Hello guys, welcome back to my channel. So marriage అయిపోయాక థర్డ్ డే అయితే మేము మా అత్తగారింటికి వెళ్ళాము. అక్కడ ఫైవ్ డేస్ ఉన్నాము. దాని తర్వాత మళ్ళీ బ్యాక్ టు మా ఇంటికి వచ్చేసాము. అక్కడికి వచ్చాక ఏంటంటే మాకు కొన్ని వస్తువులు పెడతారు కదా, మా దానిలో అయితే పుట్టింటి నుంచి పేరెంట్సే మంచము, ఇంకా ఫర్నిచర్ కానీ కిచెన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ ఇస్తారు. సో అవి ఏం కావాలి అని అడిగినప్పుడు మాకు మా ఆయన అయితే లైక్ తెనాలి సెంట్రల్ ఫర్నిచర్స్ది ఇన్స్టాగ్రామ్లో చూసారంట. మాకు ఎలానో తెనాలి పక్కనే కాబట్టి ఒకసారి చూద్దాము అన్నట్టు అనుకున్నాము. ఇంకా మా నాన్న, వేరే అన్న, మేమిద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక మాకు ఏం కావాలో అవి సెలెక్ట్ చేసుకోమన్నారు. సో మేము సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ అన్న అయితే స్టిక్కర్స్ అతికిచ్చేస్తున్నారు సోల్డ్ అవుట్ అని చెప్పి. దీనిలో అయితే మేము తీసుకున్న సోఫా ఉంది, దివాన్ ఉంది అండ్ డబుల్ కాట్ ఉంది. అండ్ మేము వీళ్ళ దగ్గర బీరువా కూడా తీసుకున్నాము. డైనింగ్ టేబుల్ వద్దనుకున్నాము, ఎందుకంటే హైదరాబాద్లో మేమిద్దరమే ఉండేది. ఎప్పుడైనా మా పేరెంట్స్ కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ వస్తారు, దానికి మళ్ళీ ఎందుకు లైక్ షిఫ్టింగ్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది అన్నట్టు మేము ఏం తీసుకోలేదు. ఇది మొత్తం టేక్లోనే తీసుకున్నాం అనమాట వుడ్ అనేది. మీరు ఇన్స్టాగ్రామ్లో తన పేజ్ చూస్తే లైక్ మంచి మంచి ఆఫర్స్ పెడుతూ ఉంటారు. ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి అండ్ ఇంట్లో ఫిట్ చేసే వరకు మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళే తీసుకున్నారు. సో ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.